రోజురోజుకు తెలుగుదేశం పార్టీ బలం పుంజుకుంటుంది. అభివృద్ధి పనులకు ఆకర్షితులై క్రాంతినగర్ సర్పంచ్ కొండారెడ్డితో పాటు ఐదు వందల మంది కార్యకర్తలు యువనేత bhuma ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు.
యువతరం మేలుకుంటే, తన బలమే తెలుసుకుంటే సమాజమే మారిపోతుంది, ఈ దేశం స్వర్గం అవుతుంది, ఈ దేశం స్వర్గం అవుతుంది. మదర్ తెరీసా సేవా మార్గానివి నువ్వే, మదర్ తెరీసా సేవా మార్గానివి నువ్వే. యువతరం మేలుకుంటే. భగత్ సింగ్ వారసుడివి నీవురా, అల్లూరిలో పౌరుషాగ్ని నీవురా, వివేకానంద విశ్వ సందేశం నువ్వే. ఇనుప కండరాలు నీవి చూడరా, ఉక్కులాంటి సంకల్పం నీదిరా. ఎన్టీఆర్ ఆవేశం నువ్వేరా, చంద్రబాబు ఆలోచన నువ్వేరా, అధునాతన విధానాల అధినేతవు నీవురా. తెలుగు జాతి పురోగతికి వెలుగు బాట వేయరా, తెలుగు జాతి పురోగతికి వెలుగు బాట వేయరా. యువతరం మేలుకుంటే, తన బలమే తెలుసుకుంటే సమాజమే మారిపోతుంది, ఈ దేశం స్వర్గం అవుతుంది, ఈ దేశం స్వర్గం అవుతుంది, ఈ దేశం స్వర్గం అవుతుంది.
నంద్యాల మండలంలోని క్రాంతినగర్లో ఆదివారం నంద్యాల టీడీపీ అభ్యర్థి యువనేత భూమా బ్రహ్మానందరెడ్డి ఆశీర్వాద యాత్ర చేపట్టారు. క్రాంతినగర్కు చేరుకున్న యువనేతకు సర్పంచ్ కొండారెడ్డి, టీడీపీ కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. దివంగత నంద్యాల ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి ఆశయాలన్నీ నెరవేరుస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఆశీర్వాద యాత్రలో భాగంగా సర్పంచ్ కొండారెడ్డి నేతృత్వంలో దాదాపు ఐదు వందల మంది వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. అనంతరం యువనేత భూమా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో జరుగుతున్న అభివృద్ధిని ప్రజలందరూ గమనిస్తున్నారని, రోడ్ల విస్తరణ పనులు మొదలు పెట్టగానే ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని ప్రతి ఒక్కరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. త్వరలో పూర్తిగా రోడ్ల విస్తరణ పనులు జరుగుతాయని ముఖ్యమంత్రి జరుగుతున్న పనులను చూసి సంతోషపడ్డారని తెలిపారు. క్రాంతినగర్ సర్పంచ్ కొండారెడ్డి తమకు మద్దతు తెలపడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకు భూమా కుటుంబం అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
ఈ సందర్భంగా సర్పంచ్ కొండారెడ్డి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా వైసీపీ పార్టీలో ఉన్నామని, నంద్యాల పట్టణంలో ఎవరూ చేయలేని అభివృద్ధి పనులను మంత్రి అఖిలప్రియ ఆధ్వర్యంలో చేస్తున్నారని, నంద్యాల అభివృద్ధిని చూసి టీడీపీలో చేరుతున్నామన్నారు. గ్రామంలోని సమస్యలను మంత్రి అఖిలప్రియకు వివరించామని, అందుకు స్పందించిన మంత్రి అఖిల త్వరలోనే గ్రామ సమస్యలను తీరుస్తానని హామీ ఇచ్చారన్నారు.
ఈరోజు నంద్యాల పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి ఎలా జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. నాలుగు రోజుల క్రితమే రోడ్ వైడనింగ్ వర్కులు స్టార్ట్ అవడము, వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ప్రజల్లో విశేష స్పందన వచ్చింది. ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల ఎక్కడైతే పడగొట్టలేదో అక్కడ కూడా పడగొట్టనని నిన్న సీఎం గారి పర్యటన నంద్యాలకి రా వచ్చినప్పుడు వారంతా వారే సీఎం గారికి చెప్పడం జరిగింది. సీఎం గారు వచ్చినప్పుడు కూడా చాలా విజయవంతంగా ముగిసింది ఆయన పర్యటన. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు విశేష స్పందన వచ్చింది. బ్రహ్మరథం పట్టారు ఎక్కడికి వెళ్ళినా కూడా. సీఎం గారు కూడా చాలా సంతృప్తి చెంది ఈరోజు మార్నింగ్ వెళ్ళారు. అలాంటి అలాంటి సందర్భంలో ఇప్పుడు క్రాంతి నగరంలో సర్పంచ్ గారు వారి మద్దతు మాకు తెలపడము, మా కుటుంబానికి కష్టకాలంలో వారు మా వెన్నంటూ ఉండి ప్రోత్సహించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మా గ్రామానికి భూమా బ్రహ్మానంద రెడ్డిని ఆహ్వానించడం జరిగింది. నేను యాక్చువల్గా వైసీపీ పార్టీలో మొన్నటి వరకు కొనసాగినాను. మొదటిగా భూమా నాయుడు గారితో కలిసి ఆయనతోనే తిరిగాము. ఆయన తర్వాత టీడీపీ అయిన తర్వాత అట్నే వైసీపీలోనే కంటిన్యూ అయ్యాను. కానీ ఏంటంటే ఇంతవరకు మన నంద్యాల పట్టణంలో కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎవరే కానీ చేయలేనటువంటి పనిని మన మంత్రివర్యులైనటువంటి అఖిలప్రియ గారు చేశారు. ఇంతవరకు ఏంటంటే రోజు రోడ్లో మనము కార్లలో వెళ్ళాలంటే టౌన్లోకి చాలా కష్టంగా ఉండేది. ఈరోజు వచ్చేసి మన మేడం గారు తీసుకున్నటువంటి చర్యకు ఆమెకు మన తర్వాత అదేవిధంగా మన మన చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మన నంద్యాల టౌన్కు చేస్తున్నటువంటి మన డెవలప్మెంట్ను చూసి ఈ పార్టీలోకి నేను రావడం జరిగింది. అంతేకాకుండా మా గ్రామాన్ని కూడా నేను డెవలప్మెంట్ చేయాలనుకున్నాను. మా గ్రామము ముప్పై గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రోడ్లు కానీ ఏమి మంచి సౌకర్యాలు లేవు. కానీ ఏంటంటే నాకు మన అఖిలప్రియ మేడం గారు అయితేనేమి, మన బ్రహ్మానంద గారు అయితేనేమి, నేను మున్సిపాలిటీ మంచినీళ్ళు ఇస్తామన్నారు. మా గ్రామంలో తాగడానికి వాటర్ లేవు. ఉండే వాటర్ వచ్చేసి సాల్ట్ వాటర్ మరియు ఫ్లోరైడ్ వాటరు. కాబట్టి మా గ్రామంలో ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ పార్టీకి సపోర్ట్ చేసి మాకు కావాల్సిన సౌకర్యాలు కల్పించవలసిందిగా మేము మన మంత్రులను కోరాము. ఆమె సానుకూలంగా స్పందించడంతో మేము ఈ పార్టీలోకి వచ్చాము. కాబట్టి మేడం మేడం గారిని, అదేవిధంగా మన బ్రహ్మానందం గారిని మేము ఈసారి గెలిపించుకొని మేము వాళ్ళ అభివృద్ధికి తోడ్పడతాము. వారి వెంట మేము ఉంటాము. మాకు కావాల్సిన పనులు చేయించుకుంటాము. వాళ్ళు పక్కాగా హామీ ఇచ్చారు. కాబట్టి వాళ్ళను గెలిపించి అసెంబ్లీకి ఒక నెలలోనే మేము పంపిస్తామని మా గ్రామం తరఫున, మా ప్రజల తరఫున అందరూ కలిసి మేము వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. వారి వెంటనే మేము నడుస్తాం.
మా గ్రామం మా గ్రామంలో మూడు వేల ఓట్ల వరకు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మాకు కావాల్సిన మంచి ఇచ్చేస్తే ప్రతి ఒక్కరిని ఇంటింటికి తిరిగి మేము అడిగాము. ప్రతి ఒక్కరము ఓటేస్తా ఉన్నాము. మా గ్రామం అంతా ఎక్కడ చేసినా కానీ ఒకే సైడ్ చేస్తాము. ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ చేసి భూమా నాయుడు గారిని గెలిపించాము. అదేవిధంగా ఇప్పుడు మా ఊరు ప్రజలు అందరం మేమందరము అందరం ఒకే పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉంటూ అన్నకు మూడు వేల ఓట్లు వేసి వేయించి మేము అన్నను గెలిపిస్తామని మేము ఆకాంక్షిస్తున్నాం.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.